Breaking news. AP ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ఒక తీపి కబురు చెప్పారు. ముఖ్యంగా New Year special gift అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే డిసెంబర్ 31 అలాగే జనవరి 1 బార్లను అలాగే వైన్స్లను దానికి సంబంధించిన కాలాన్ని కూడా అంటే సమయాన్ని కూడా ఆయన పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు 2 గంటల పాటు అదనంగా బార్లు అలాగే వైన్ షాపులు తెరిచి ఉంచే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఈ మేరకు ప్రభుత్వమే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో మందుబాబులకు ఇది Good News అని చెప్పవచ్చు. ఇక New Year రోజు అలాగే డిసెంబర్ 31 రోజు మందు దొరుకుతుందా లేదా అని హడావిడిగా రోడ్లపై వేగంగా వెళ్ళి ఎలాంటి ప్రమాదాలకు గురవుతుందో అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏపీ ప్రభుత్వం అయితే అన్ని విధాలా ఆలోచించి ఈ కొత్త ఉత్తర్వులను అయితే జారీ చేసింది. కేవలం 31 రోజు మాత్రమే కాదు, జనవరి 1 కూడా ఈ వెసులుబాటును కల్పించింది. దీంతో మందుబాబులకు ఇది ఒక మంచి వార్తగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇక రోడ్ల మీద పరిగెత్తాల్సిన అవసరం లేదు, బార్లు కానీ అటు వైన్స్లు కానీ మూసేస్తారా అన్న కంగారు లేదు. తీరిగ్గా నెమ్మదిగా దాన్ని తీసుకొని వారు సేవించి ఆ హ్యాపీ న్యూ ఇయర్ను హ్యాపీగా గడపొచ్చు అనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం పట్ల మందుబాబులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు New Year స్పెషల్గా మందుబాబులకు ఇచ్చే గిఫ్ట్గా అందరూ దీన్ని అభివర్ణిస్తూ ఉన్నారు. కేవలం డిసెంబర్ 31 రోజు మాత్రమే కాకుండా జనవరి 1 రోజు కూడా ఇదే విధంగా వారికి ఆ ఆఫర్ అయితే ప్రకటించారు. మొత్తం మీద మందుబాబులకు 2 గంటల పాటు సమయం పొడిగించడంతో అందరైతే ఇప్పుడు హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. దీనిపై అటు వైసీపీ ప్రభుత్వం అయితే కొన్ని విమర్శలు అయితే చేస్తూ ఉన్నది. ఇక రాష్ట్రం మొత్తం ఇప్పటికే మందును అంటే వైన్ను అలాగే లిక్కర్ను అమ్ముతూ నడిపిస్తూ ఉన్నది. లిక్కర్ పాలసీల మీద, లిక్కర్ విధానాల మీద, లిక్కర్ కేసుల మీదనే ప్రభుత్వం నడుస్తున్నది. ఇలాంటి తరుణంలో డిసెంబర్ 31 జనవరి 1 రోజు కూడా మందునే ఆధారంగా చేసుకొని లిక్కర్ పైనే వ్యాపారం చేస్తుంది ఏపీ ప్రభుత్వం అన్నట్టు వైసీపీ పార్టీ అయితే తీవ్రంగా విమర్శలు గుప్పిస్తూ ఉన్నది. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. డిసెంబర్ 31 జనవరి 1 రోజు ఖచ్చితంగా 2 గంటల పాటు అంటే సాధారణ సమయంలో బార్లకు 10 బార్లకు అలాగే మొత్తం అక్కడున్న వైన్స్ బార్లకు కావచ్చు, ఇతర ఇతర రెస్టారెంట్ల వాటికి 11 గంటల సమయం ఉంటుంది. అంటే రాత్రి 11 గంటల వరకు మాత్రమే వాటికి పర్మిషన్ ఉంటుంది. ఇక వైన్స్లకు కేవలం రాత్రి 10 గంటల వరకు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. కానీ డిసెంబర్ 31 జనవరి 1లా ఖచ్చితంగా మద్యం ఏరులై పారుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 2 గంటల సమయాన్ని వెసులుబాటుగా కల్పించారు. అంటే బార్లకు అర్ధరాత్రి 1 గంట వరకు, డిసెంబర్ 31 రోజు అర్ధరాత్రి 1 గంట వరకు, జనవరి 1 రోజు అర్ధరాత్రి 1 గంట వరకు రెస్టారెంట్లు, బార్లకు పర్మిషన్ ఇచ్చారు. అలాగే వైన్స్లకు 11 గంటల వరకు పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక లోకల్గా ఏదైతే బెల్ట్ షాపులు నడుస్తూ ఉంటాయి, ఇక బెల్ట్ షాపులకు కూడా అయితే బెల్ట్ షాపులకు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోయినా అది గ్రామాల్లో అలాగే అక్కడున్న ఏదైతే ఊరు శివారుల్లో నడిచే బెల్ట్ షాపులకు అయితే పర్మిషన్లు ఇవ్వలేదు. కానీ అక్కడ కూడా కొన్ని పరిమితులు పెట్టే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే అర్ధరాత్రి 1 గంట వరకు ఎక్కడో చోట మద్యం దొరుకుతుంది కాబట్టి ఇక బెల్ట్ షాపులు కూడా కొంచెం దానికి అనుసంధానంగా పనిచేస్తేనే బాగుంటుంది అనే కొన్ని సూచనలు అయితే అనధికారికంగా ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఇప్పటికే ఏపీ మొత్తం లిక్కర్ అటు బార్ల పైన అలాగే మద్యం పైన వచ్చే దానిపైనే ఆధారపడిందని వైసీపీ పార్టీ అయితే తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉన్నది. ఎన్ని విమర్శలు చేసినా ఏ చేసినా ప్రభుత్వం అనేది పాలసీలు చేసేది ప్రజల సంక్షేమం కోసం, ప్రభుత్వ సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అనేది అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు లిక్కర్ అంటే లిక్కర్ షాప్కు బార్ల షాప్లకు సంబంధించి 2 గంటల పాటు వెసులుబాటు కల్పించడం పట్ల అయితే ఏపీ లిక్కర్ బాబులు అలాగే మందు బాబులు అయితే హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక హ్యాపీ New Year అనేది హ్యాపీగా ఉండాలి, అలాగే ఇయర్ ఎండింగ్ కూడా హ్యాపీగా ఉండాలి. దానికోసం లిక్కర్ కోసం బయటకు వెళ్ళి హడావిడిగా బయటకు వెళ్ళి ఎలాంటి ప్రమాదాలకు గురి కావద్దు అనే సందేశంతో అనే ఒక ఆలోచనతోటే ఈ విధంగా 2 గంటల పాటు లిక్కర్కు సంబంధించిన టైంని ఎక్స్టెండ్ చేసినట్టయితే తెలుస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ లిక్కరు తగినంతగా తీసుకొని హ్యాపీగా న్యూ ఇయర్ను స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే భావిస్తూ ఉన్నది.